ఇక ఇక్కడ తీన్మార్ మల్లన్నకు Show Cause Notice అంటూ పార్టీ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడుతున్న మీపై ఎందుకు చర్యలు తీసుకోవద్దు, ఈ నెల 12 లోపు వివరణ ఇవ్వండి, నోటీసులో ఆదేశించిన పీసీసీ క్రమశిక్షణ కమిటీ అంటూ ఆయనకు అదే కావాలి, వీళ్ళకి ఇదే చేసిర్రు. ఏదో అంటారు చూడు, కాగల కార్యం గంధర్వులు నెరవేరుస్తారన్నట్టు ఆయనకు అదే కావాలి. లెక్కకైతే మల్లన్నకు కావాల్సింది ఏంటి తెలుసా? Show Cause Notice ఇవ్వాలి లేదా సస్పెండ్ చేసేయాలి, ఎక్కడికి వెళ్ళి పార్టీలోకి వెళ్ళి తీసేయాలి, ఎక్స్పెల్ చేసేయాలి, అదే ఆయనకు కావాలి. అప్పుడు ఉంటుంది ఆట. ఏదో అంటారు కదా, మెడలేసుకున్న పాము కరవక మానదన్నట్టు ఇప్పుడు అది తీసేద్దామా ఉంచుకుందామా ఏం తెలియని పరిస్థితులల్లో పార్టీ ఉంది. ఇప్పుడు ఆయన పరిస్థితి అదే ఉన్నది. బయట ఇడిచిపెడితే మీద చిక్క పడుతుందేమో కరుస్తుందేమో అన్నట్టు అయిపోయింది ఇప్పటిదాకా. ఇప్పుడు ఉంచుకుంటే ఒరతా ఉంది, భరించలేకపోతా ఉంటారు. బయట ఇడిచిపెడితే మీద పడి కరుస్తుంది. దీన్ని ఉంచుకుందామా వదులుకుందామా అని అర్థం కాని పరిస్థితులల్లో అదొక విచిత్రమైన పరిస్థితిలో congress పార్టీ పడిపోయింది. ఇక బయటకు వస్తే ఇంతకు మించి చూపిస్తాడు పక్కాగా, ఇంకా లొల్లు ఎక్కువనే పెడతాడు కదా, అది అందరికీ తెలుసు కదా, అందరికీ అప్పటికే అంటూ ఉంటారు కదా, మల్లన్న నోట్లో నోరు పెట్టుడు బేకారాబాయ్ పెడితే ఖతమైపోతామని చెప్పి భయపడేటోళ్ళే చాలామంది ఉంటారు. అలాంటి పరిస్థితులలో ఈయనని ఇంకా ఎక్స్పెల్ చేస్తే కనుక లేదా పార్టీ నుంచి సస్పెండ్ చేస్తే కనుక ఎమ్మెల్సీగా ఉంటాడు, ఇంకో సంవత్సరంన్నర కాలం ఉన్నది ఆయనకి ఇంకా పదవి. ఎట్టి పరిస్థితులలో ఇంకా ఉధృతమే చేస్తాడు, ఇంకా ఎక్కువనే చేస్తాడు. దాని ద్వారా పార్టీకి ఇంకా ఉన్నది ఇప్పుడన్నా జర్రంతా అటు ఇటు కనబడుతుంది. కానీ ఒక్కసారి ఆయన పూర్తి స్టాండ్ తీసుకొని, మల్లన్న కనుక పూర్తి స్టాండ్ తీసుకొని kcr మీద ఎగబడ్డట్టు రేవంత్ రెడ్డి మీద ఎగబడితే అన్నీ బంద్ చేసుకొని దుకాణాలన్నీ బంద్ చేసుకొని చప్పుడేక ఓలింట్లో మలసక పండాలి, అట్లా చేస్తాడు. ఆ అండ్లైతే బరాబర్ ఉంటాడు. మంచి చేసుట్లో నేను చెప్పలేను, కానీ ఇట్లా కావాలంటే నాశనం పట్టమంటే మాత్రం మల్లన్నకు చాలా ఈజీ అది. అందుకే ఆయనకు చాలా సింపుల్, అది చేయడానికి రెడీ ఉన్నాడు కూడా. మీరు ఎప్పుడు చేస్తారని ఎదురు చూస్తూ ఉన్నాడు, మీరు చేయడం కోసం వెయిట్ చేస్తూ ఉన్నాడు. Show Cause Notice వచ్చుడు ఆయనకి ఇంట్రెస్టే, వచ్చిన దానికి సమాధానం చెప్పి చూస్తాడు. నచ్చకపోతే బీసీ నెట్లు ఎక్స్పెల్ చేస్తావు కొడకా అంటాడు. బీసీలం కాబట్టి మమ్మల్ని ఇట్లా పార్టీలకి వెళ్ళి సస్పెండ్ చేస్తారా? రెడ్ల పార్టీ ఇది, రెడ్ల పరిపాలన ఇది, ఎంతమంది రెడ్లు ఉంటారు, ఈ రెడ్ల ఉచ్చదాగి బతకాలన్నా నిన్న ఆ మీటింగ్లో మాట్లాడిన ఏదైతే ఉందో అదే మాటను నిజం చేస్తారు. ఇలా మా పరిస్థితి ఇడికి వచ్చింది చూడరు అని చెప్పి బయటకు వస్తే ప్రజలు కూడా నమ్ముతారు. ఇక ఇప్పుడు congress పార్టీ చేతిలో ఉన్నది ఇది, ఏం చేయాలని చెప్పి మెడలో ఉన్న పామును తీద్దుమా ఉంచుకుందుమా?